పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు యలమంచిలి మండలం అబ్బిరాజుపాలెం గ్రామంలో ప్రారంభమైన పదకొండవ రోజు మన పాలకొల్లు మన రామానాయుడు ఇంటింటి పాదయాత్రలో ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఇంటింటికి వెళ్లి ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రజలందరికీ అర్థమయ్యేలా తెలుగుదేశం మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ పథకాలను ప్రజలందరికీ వివరించారు. అక్కడ ప్రజల సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఆ రోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారంలోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మరి రాజధానిని లేకుండా చేశాడు ఒక్కసారి అధికారంలోకి వస్తే. మరి రెండోసారి మళ్ళీ అధికారంలోకి వస్తే అసలు రాష్ట్రాన్నే లేకుండా చేసేటువంటి పరిస్థితి, దుస్థితి రేపు ఏర్పడేటువంటి ప్రమాదం. అదేవిధంగా ఆయన ఏదైతే మేనిఫెస్టోలో మరి తొంభై తొమ్మిది శాతం అమలు చేశానంటూ అబద్ధాలు అసత్యాలు చెప్తూ ఉన్నాడు మొన్న సిద్ధం సభలో. మరి ఈవేళ వాస్తవాలు మీ అందరికీ తెలుసు. ఆ రోజు ఏం చెప్పాడు? మద్యపాన నిషేధం నిషేధం చేస్తేనే ఓట్లు అడుగుతానన్నాడు. మరి ఈవేళ ఆ ఓటు అడిగేటువంటి హక్కు ఈవేళ వైసీపీ పార్టీకి ఉందా అని చెప్పి నేను ఈవేళ జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నిస్తూ ఉన్నా. ఆ రోజు ఏం చెప్పాడు? మరి ఇరవై ఐదు మంది ఎంపీలను ఇవ్వండి అంటే మనం ఈవేళ ఇరవై రెండు ప్లస్ మళ్ళీ తొమ్మిది దగ్గర దగ్గర ముప్పై ఒక్క మంది ఎంపీలను ఇచ్చాం. ఆ రోజు ఏం చెప్పాడు? మీరు ఎంపీలు ఇస్తే నేను ప్రత్యేక హోదా తెస్తా, పరిశ్రమలు వస్తాయి, మీ అందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పాడు. మరి ఈవేళ ముప్పై రెండు మంది ఎంపీలు ఇస్తే మరి ఈవేళ మెడలు వంచుతానని చెప్పి నువ్వు నువ్వు మెడలు వంచి ఈవేళ మోసం, దగ, నీ కేసుల కోసం, నీ స్వార్థం కోసం ఈవేళ రాష్ట్రాన్ని అంతటినీ కూడా మరి నువ్వు మోసం చేసినటువంటి పరిస్థితి, దుస్థితి. మరి అదేవిధంగా ఆ రోజు చెప్పావు వారం రోజుల్లో సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పావు. ఈవేళ దగ్గర దగ్గర వందల వారాలు అయిపోయినాయి, ఆ సిపిఎస్ మాటే నువ్వు మర్చిపోయినటువంటి పరిస్థితి. నువ్వు మేనిఫెస్టోలో పెట్టావు బీసీ సప్లైను సంవత్సరానికి మరి పదిహేను వేలు కోట్ల రూపాయలు, ఐదు సంవత్సరాలకి ఐదు పదిహేను డెబ్బై ఐదు వేలు కోట్ల రూపాయలు పెడతానని నువ్వు మేనిఫెస్టోలో పెట్టావా లేదా? మేనిఫెస్టో బైబిల్, ఖురాను, భగవద్గీత అంటావు. మరి ఈవేళ డెబ్బై ఐదు వేలు కోట్లు కాదు కదా, డెబ్బై ఐదు రూపాయలు కూడా ఈవేళ బీసీ సప్లాన్ని మర్చిపోయినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఏదైతే మరి ఎస్సీ కార్పొరేషన్ని నువ్వు నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితి. ఈ ఇరవై ఏడు ఎస్సీల సంక్షేమ పథకాల్ని కొత్త మాట నుంచి ఉన్న వాటిని రద్దు చేసేసినటువంటి పరిస్థితి. అందులో కూడా పర్టికులర్గా మరి ఏదైతే మరి బీసీ ఆదరణ రద్దు చేసేసావు, బీసీ సప్లాన్ లేదు, ఎస్సీ సప్లాన్ లేదు అంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే నూటికి నువ్వు ఏదైతే హామీలు ఇచ్చావో అందులో ఎనభై ఐదు శాతం నువ్వు ఫెయిల్. ఎనభై ఐదు శాతం హామీలు నువ్వు అమలు చేయలేదు కాబట్టే ఈవేళ ప్రజలందరూ కూడా ఎక్కడ చూసినా రోడ్డెక్కుతూ ఉన్నారు. ఒక అంగన్వాడీ కానీ, ఒక ఆశా వర్కర్స్ కానీ, ఒక వన్ జీరో ఎయిట్ కానీ, ఒక వన్ జీరో ఫోర్ కానీ, ఒక అవుట్ సోర్సింగ్ కానీ, ఒక కాంట్రాక్టు కానీ, ఇట్లా ప్రతి ఒక్కరూ కూడా రోడ్డెక్కి నిన్ను నిలదీస్తూ ఉన్నారని అంటే నువ్వు ఆ పాదయాత్రలో ఆరు వందల నలభై హామీలు ఇచ్చి అందులో ఎనభై ఐదు శాతం నువ్వు ఫెయిల్ అయ్యావు కాబట్టే, అందుకే నువ్వు ప్రజల్లోకి రావడానికి కూడా నువ్వు భయపడి తాడేపల్లి రాజప్రసాదంలోనే విశ్రాంతిని తీసుకుంటూ మద్దు నిద్రపోతూ అప్పుడప్పుడు ప్రజల్లోకి వస్తే ఎట్లా వస్తున్నావు నువ్వు? బ్యారికేడ్ల చాటును వస్తూ ఉన్నావు, పరదాల మాటును వస్తూ ఉన్నావు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ పెట్టుకుని నువ్వు వస్తున్నావు తప్ప స్వేచ్ఛగా నువ్వు ఇలా ప్రజల్లోకి వచ్చేటువంటి పరిస్థితి దుస్థితి లేదు అని అంటే నువ్వు ఏ రకంగా గవర్నమెంట్ నువ్వు ఫెయిల్ అయ్యావు అనేటువంటి పరిస్థితి ఇవాళ ప్రజలందరూ కూడా గమనించారు. అందుకే రేపు రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం jenasena ప్రభుత్వానికి నూట డెబ్బై ఐదుకి నూట అరవై సీట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గెలుచుకోపోతూ ఉన్నారు. రేపు వచ్చేటువంటి ప్రజా ప్రభుత్వంలో మళ్ళీ అందరికీ కూడా న్యాయం జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.